ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈశాన్య ఖండం అంటే ఏంటి అంటే, వాస్తులో ఈశాన్య ఖండం అనే మాట మీరు ఈరోజు వరకు విని ఉండకపోవచ్చు. సో ఈశాన్య ఖండం అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మన మొత్తం స్థలంలో దిక్కులు చూడండి, తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం, ఈస్ట్, సౌత్, వెస్ట్, నార్త్. ఎప్పుడైతే మనం ఉత్తరం మొత్తం వెడల్పు, తూర్పు వెడల్పులో ఒక్కొక్క పార్ట్ మనం తీసుకొని ఇక్కడ ఖాళీ వదలాలి. తూర్పులో, ఉత్తరంలో ఎక్కువ ఖాళీ స్థలం అనేది మీరు దక్షిణంలో వదలాలి అండ్ పడమరలో వదలాలి. ఇలా వదిలి ఇల్లు కడితే ఇది అన్నిటికంటే ఒక టాప్ మోస్ట్ ఇల్లు అనవచ్చు. కానీ ఈ కాలంలో ఇలాంటి నిర్మాణాలు ఎవరు చేయడం లేదు. కానీ శాస్త్రంలో చెప్పింది అన్నిటికంటే ఉత్తమమైనది ఇది. దక్షిణం ఫేసింగ్కి, పడమర ఫేసింగ్కి ఇది నంబర్ వన్. ఓకే, ఇలాంటి విషయాలు తెలుసుకోండి. Thank you.